దయచేసి అర్థం చేసుకోండి. గురువు అనుగ్రహం మీకు ఉంటుంది. గురువు మీకోసం పెద్ద ఎక్స్పెరిమెంట్ ఇచ్చాడు. నేను ఎన్ని రోజులు ఉంటా, నేను ఎలకాలం ఉండను కాబట్టి ఎప్పటికి ఉండేటటువంటి ఈ తల్లి మీకోసం ఉంది. అమ్మ సేవ చేసుకొని మీ జీవితాలు పావనం చేసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, కర్మ ఉన్నంత వరకు ఏదే కానీ మనకు గోచరం కాదు. ఋషులు కూడా వేల సంవత్సరాలు ఎందుకు తపస్సు చేస్తారంటే జన్మతః వాళ్ళకు వచ్చినటువంటి కర్మఫలం ఉన్నంత వరకు పూర్ణఫలం చేతికి రాదు. కర్మఫలం పోతేనే పూర్ణఫలం చేతికి వస్తుంది. ఈ తంతులు, ఈ దీక్షలు, ఈ ప్రక్రియలన్నీ కూడా కర్మ వీడడానికి. కర్మ పోయిన తర్వాతనే ఫలితం మనకు దొరుకుతుంది. చేయాలే, చేస్తేనే వస్తుంది, చేయకపోతే ఏది రాదు. కష్టే ఫలి అన్నారు కదా పెద్దలు. అది బయట చేసే కష్టం కాదు, ఇక్కడ కూడా కష్టం చేయాలి. ఆధ్యాత్మిక కష్టం ఇది. ఇది కూడా చేస్తేనే వస్తుంది. నా వెనక తిరిగితే రాదు, నా కాళ్ళ మీద వాడు మొక్కితే రాదు. అది గురువు అనుగ్రహం అనేది జస్ట్ అడిషనల్, అది అంతే, 1%. అంత కూరంత అయినాక పోపు పెడతారు చూడండి, అంతే. మీరు కూరను పక్కకు దొబ్బుతారు, పోపు అని కురుకుతారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఉదయం మాతలకంతా కుంకుమ పూజ ఉంటుంది, స్వాములకంతా రుద్రాభిషేకం ఉంటుంది. హారతి తర్వాత అక్కడ ఆచార్యులు ఉంటారు, ఇక్కడ ఆచార్యులు ఉంటారు. ఎవరికి వారు క్రమ పద్ధతిలో పూజలు చేసుకోండి. అక్కడ కూడా తోపులాట, అక్కడ కూడా దొబ్బులాట చేస్తామంటే ఇంక నేనేం చేయలేను, మీ ఇష్టం అది. అర్థమవుతుంది కదా? శుభమస్తు. ఒకసారి ఆ జగన్మాతకు, ముగ్గురమ్మలకు, లలితా పరమేశ్వరికి జై కొడదాం. జై బోలో అంబాత్రయ మాతాకి జై, బోలో అంబాత్రయ మాతాకి. ప్రతిరోజు మీరు చూస్తున్నారు హారతులు. నిజం చెప్పాలంటే ఈ హారతులను విప్పి చెప్పడానికి నాకు కూడా చేత కాదు. ఏదో ప్రేమల పిచ్చెక్కి పిచ్చోడైన వాడు ఒక గోడ మీద ఏవో బొమ్మలు గీసి చచ్చిపోయిండు. అతన్ని దేవదాస్ అన్నారు. ఎప్పుడో మనమే చూడలా. నాకు పిచ్చి ఉండే, నా స్పిరిచువల్ సైకోయిజం అనమాట. నా పిచ్చిలో నాకు వచ్చిన వల్ల ఆచరణలో పెట్టాను, అవి శాసనాలు అయిపోయినాయి. అసలు ఇవి ఎట్లొచ్చినాయి అని ఆలోచిస్తే నాకే అర్థం కాదు. దీని వివరణ ఏందని తెలుసుకుందామన్నా అంతు దొరకదు. చాలా గొప్పవి, మళ్ళీ ఇవి తక్కువే కాదు. ఇవి చూడడమే మీ జీవితానికి ఒక పెద్ద అదృష్టం. అది ఎంత అదృష్టం అంటే అది వెలగట్టలేనిది అది. ఇప్పుడు చూడండి, మీరు అడుగుతారు ఏదో ఒకటి, గురుదేవా నాకు అప్పులైనాయి, నా పిల్లలు పెళ్ళలేదు, ఏదో అడుగుతారు. అడగడం అనేది అది ఎలకాలం అడిగినట్లనే చేస్తుంది. అడగొద్దు, ఆనందం కోరు, సంతోషం కోరు, శాంతి కోరు. ఇది కోరడంలో అర్థం ఏముందంటే, ఎప్పుడైతే నువ్వు ఆనందం కోరావనుకో, అన్నీ బాగుంటే ఆనందం ఉన్నట్లే కదా.
ఆనందం నువ్వు కోరుతున్నావంటే నీకు అన్నీ సమకూరుస్తేనే నీకు ఆనందం ఇస్తున్నట్టు లేవు దేవుడు. శాంతి అన్నీ బాగుంటే శాంతి ఉన్నట్లనే. నువ్వు శాంతి కోరు, అన్నీ కోరొద్దు. నువ్వు ఆనందం కోరు, అన్నీ కోరొద్దు. ఏది కోరాలో అది కోరతలేం, అనవసరమైన వల్ల కోరుతున్నాం. అంటే అర్థమైందంటే ఒక చెట్టు ఎండిపోవాలంటే బుడం కొట్టాలే కానీ కొనలు జరిగితే ఎండిపోదు. మీరు ఒక కొన తెంపుతారు, మళ్ళీ వస్తారు, అయ్యో ఇది మిగిలిపోయా, గురుదేవ దీన్ని తెంపు, అది మిగిలి, గురుదేవ దాని తెంపు, అది గురుదేవ దీన్ని తెంపు. ఇవి తెంపేటాలకే నీవు ముసలుగైతావు, గురువు ముసలుగైతారు, గోయిందా. బుడం అట్లే ఉంటుంది. మళ్ళీ నీ కొడుకు వస్తాడు, అరే మా నాయన ఇవి ఇట్లే నాయన ఇది తెంపుతా, ఈడు తెంపి తెంపి సగం ఈడు చేస్తాడు, ఓన్ కొడుకు వస్తాడు, ఓడు సగం తెంపుకుంటూ పోతాడు, మళ్ళీ ఇంకో ఓన్ కొడుకు వస్తాడు. అందరు తెంపుకుంటా తెంపుకుంటాను పోయారు కానీ అది ఏంటపాయ్, ఇది ఓకపాయ్. జీవితం అంతా ఇట్లనే ఉంటుంది. అందుకే ఏం చేయరంటే బుడం తెంపురి. బుడం తెంపురంటే అర్థమైంది, ఆశావాదంలో పోయినంత వరకు అది తెగదు. ఆనందం కోరండి, సంతోషం కోరండి. నేను మొన్న చూసిన ఒక నెల కింద WHO, world health organisation, ప్రపంచ ఆరోగ్య శాఖ ఏం నివేదించింది తెలుసా? గొప్ప ఔషధం ప్రపంచంలో వేరొకటి లేదు. అంటే వాళ్ళు ఇప్పుడు చెప్పిండ్రు, లక్షల సంవత్సరాల కింద మన యోగులు ఎప్పుడో కళ్ళు మూసుకొని అప్పుడు మనం చేస్తే పిచ్చోళ్ళు అన్నారు, ఇప్పుడు ఓలు ఇస్తుంటే మనం ఓళ్ళని పిచ్చోళ్ళు అనాలి, అనాలా లేదా? అందుకే మీరు ఎక్కడన్నా పోండి, ఒకటి అడగండి, భగవంతా నాకు శాంతిని, ఆనందమి, సంతోషమి సల్. ఇవి ఉన్నాయంటే ఇంక అన్ని సంతోషం ఉన్నట్లే లెక్క. అర్థమైందా? శుభమస్తు. మీ దీక్షలు సఫలమై మీరందరూ చల్లగా నవ్వుకుంటూ కలకలలాడుకుంటూ మీ ఇంటికి వెళ్ళి అంబాత్రయ క్షేత్రానికి 9 నెలలు నేను తపస్సు చేయనిక పోయినా నా తపస్సు ఫలించింది, నా ఇల్లు నిండింది, నా పిల్లలు బాగున్నారు, నా భార్య బాగుంది, నా సంసారం బాగుంది, మేమందరం బాగున్నామని మీరు ఒక్కరు ఒక 10 మందికి సాక్ష్యం చెప్పే విధంగా ఆ ముగ్గురు అమ్మలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారని అమ్మను వేడుకుంటున్నాను.
జయ బలో దుర్గా పరమేశ్వరి మాతాకి, దుర్గా భవాని మాతాకి జై మాతా.